టాలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీలో నిలుస్తుంటాడు. ఈ క్రమంలో తనని కొందరు పొగుడుతూ ఉంటే మరికొందరు మాత్రం దారుణంగా విమర్శిస్తూ ఉంటారు. కానీ RGV వీటిని ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకెళ్తుంటాడు. అయితే ఈ మధ్య RGV సోషల్ మీడియాలో బాగానే యాక్టివ్ గా ఉంటున్నాడు. ఈ క్రమంలో స్టైలిష్ స్టార్ allu arjun ఉద్దేశిస్తూ చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. అయితే సోమవారం allu arjun పుష్ప 2 the real cinema pre release event లో హైదరాబాద్ లో గ్రాండ్ గా జరిగింది. ఈ ఈవెంట్ లో allu arjun ఎమోషనల్ గా స్పీచ్ ఇచ్చాడు. దీంతో RGV మంగళవారం పుష్ప 2 మెగా క్రేజ్ allu arjun కి ఉన్న క్రేజ్ గురించి చెప్తుందని, హే allu arjun నువ్వు బాహుబలి కాదు కానీ స్టార్స్ యొక్క మెగా బలి అంటూ ఎక్స్ లో సెటైరికల్ గా ట్వీట్ చేశాడు. అంతేకాదు తాను ప్రస్తుతం ప్రొడ్యూస్ చేస్తున్న శారీ సినిమా పోస్టర్ ని షేర్ చేశాడు. దీంతో కొందరు నెటిజన్లు ఈ ట్వీట్ పై స్పందిస్తూ మెగా ఫ్యాన్స్ ను ఉద్దేశించి RGV tweet చేశాడని కామెంట్లు చేస్తున్నారు. ఈ విషయం ఇలా ఉండగా allu arjun హీరోగా నటించిన పుష్ప 2 the real shooting complete చేసుకుని డిసెంబర్ 5న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధంగా ఉంది. ఈ క్రమంలో వరల్డ్ వైడ్ గా దాదాపు 12,500 స్క్రీన్స్ లో పాన్ ఇండియా భాషలో రిలీజ్ కాబోతుంది. దీంతో పుష్ప 2 సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి.